ప్రతి సంవత్సరం కూడా స్కూళ్ళల్లో పిల్లలకి పిల్లల చేత సమ్మర్ క్యాంప్ అనేది పెట్టి, అక్కడ సమ్మర్ క్యాంప్‌లో అడవి విత్తనాలు, ఎందుకంటే ఇవాళ ఇదివరకు పక్షి జాతి ఆ పళ్ళని తీసుకెళ్ళి వాటి యొక్క మలమూత్ర విసర్జనలో విత్తనాలు పోయి భూమి మీద పడి మొక్కలు వచ్చేవి.
హ్మ్. అవును.
ఈ రేడియేషన్ మూలాన ఈ మనకు ఉండే పశు పశుపక్షాదుల్లో పక్షాదులన్నీ కూడా చాలా వరకు పోయినాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు గోరింకలు చూద్దామంటే కనపడవు. మీ ఇళ్లలో ఏదైనా కార్యక్రమం చేసి ఒక పిండం కాకి పెడదామంటే కాకులు కనపడవు.
ఎక్కడో ఊళ్ళల్లో కనపడతాయి.
ఊళ్ళల్లో కనపడతాయి, సిటీల్లో ఎక్కడా లేవు.
హ్మ్. అవును.
అంటే ఏమైపోయినాయి అంటే ఇంత రేడియేషన్కి ఆ జాతులన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి.
హ్మ్.
ఇదివరకు ఏమయ్యేది, ఇప్పుడు వేప చెట్లు, ఇన్ని వేప చెట్లు ఎవరైనా తీసుకొచ్చి పెట్టినవా? కాదు కాదు.
కాదు.
ఆ పండు పండితే ఉండే తీపితనం తిని అవి ఎక్కడో విసర్జిస్తే అక్కడ వచ్చినాయి. అలా వచ్చిన వేప మొక్కలు.
హ్మ్.
కాబట్టి ప్రకృతి బాగుండాలంటే, ఎందుకంటే మనం వదిలిపెట్టే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మనకు ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు అవన్నీ మన ఆరోగ్య శాస్త్రానికి, ఎందుకంటే సిలిండర్లు అందరూ తగిలించుకుని నడవలేరు కాబట్టి ప్రకృతి మనకిస్తోంది ఆక్సిజన్ని ఉచితంగా ఇస్తోంది.
అవును. <chuckles> ఉచితంగా ఆక్సిజన్ ఇస్తుంది.
అటువంటి మొక్కలు పెంచేందుకు గాను పిల్లల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళ చేత సీడ్ బాల్స్ చేయించడం కానీ, అలాగే విగ్రహాలు వాళ్ళకి ఎలా చెయ్యాలి, గోమయం అంటే ఏంటి, ఆవంటే ఏంటి, ఆవుతో ఎలాంటివి చెయ్యొచ్చు అనే వాళ్ళకి ఆ వాళ్ళ చేత చేయిస్తూ కార్యక్రమాలు, దానిలో ఆర్టిస్టిక్గా ఉంటే వాళ్ళ చేత దిద్దిస్తూ ఇలాంటివన్నీ కూడా స్కూళ్ళల్లో కార్యక్రమాలు మనం చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.